రాచరిక నియంత పాలన నుంచి విముక్తి పొంది తెలంగాణ స్వేచ్ఛావాయువులు పీల్చుకున్న రోజు సెప్టెంబర్ 17. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ 17న Telangana Praja Palana దినోత్సవం పేరుతో వేడుకలు నిర్వహిస్తోంది. రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జాతీయ జెండా ఎగరేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పూర్తి వివరాలు. సెప్టెంబర్ 17ను ప్రజాపాలన దినోత్సవంగా పాటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్లో Telangana Praja Palana దినోత్సవం నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. జాతీయ జెండాను ఆవిష్కరించిన ఆయన పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. తర్వాత కళా బృందాలు రాష్ట్రగీతం జయ జయ హే తెలంగాణను ఆలపించాయి. అంతకుముందు గన్ పార్క్లో అమరవీరులకు సీఎం నివాళి అర్పించారు. వారి సేవల్ని గుర్తు చేసుకున్నారు. 1948 సెప్టెంబర్ 17న ప్రజలు స్వేచ్ఛా పతాకాన్ని ఎగురవేశారని గుర్తు చేసుకున్నారు. తెలంగాణ గడ్డపై రాచరికానికి వ్యతిరేకంగా పోరాడి ప్రజాపాలనకు హారతి పట్టిన రోజు సెప్టెంబర్ 17 అని, అందుకే ఈ రోజున ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తున్నామంటూ రాష్ట్ర ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ ఉద్యమాల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగిన పోరాటం మనదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తమ పాలనలో బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి తావులేదని స్పష్టం చేశారు. స్వేచ్ఛ, సమాన అవకాశాలు, సామాజిక న్యాయంలో రోల్ మోడల్గా ఉన్నామని చెప్పారు. భవిష్యత్తులో పాఠశాలల రూపురేఖలు మారబోతున్నాయని, విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. రైతుల కోసం తెచ్చే పథకాలు సరికొత్త ఒరవడిని సృష్టిస్తున్నాయని, ఏ రాష్ట్రం చేయని విధంగా వారికి మేలు చేస్తున్నామని తెలిపారు.
ప్రపంచ స్థాయి అవకాశాలను అందుకోవడమే కాదు, శాసించే స్థాయి తెలంగాణ యువతకు రావాలి. దానికి విద్యనే ఒక మంచి మార్గం. అందుకే గొప్ప విజన్తో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని మనం ఆలోచన చేసి ప్రారంభించుకున్నాం. ఈరోజు నేను చెబుతున్నాను, భవిష్యత్తులో తెలంగాణ విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు ఈ స్కూళ్ళు కేంద్రాలుగా మారబోతున్నాయి. రైతుల కోసం మనం రూపొందించిన సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు కొత్త చరిత్రను సృష్టిస్తున్నాయి. ఆ వారసత్వాన్ని ప్రజా ప్రభుత్వం కూడా మరింత గొప్పగా కొనసాగిస్తుంది. రాష్ట్రంలో 25,35,000 మంది రైతులకు 20,616 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రుణ విముక్తులను చేసిన రాష్ట్రము దేశంలోనే తెలంగాణ మొట్టమొదటిది.
హైదరాబాద్ నగరాన్ని గేట్వే ఆఫ్ వరల్డ్గా తీర్చిదిద్దుతామని రేవంత్ రెడ్డి తెలిపారు. నిజాం నియంతృత్వంపై సామాన్యుడు సాయుధ పోరాటంతో సాధించుకున్న విజయమే నేడు మనమంతా అనుభవిస్తున్న ప్రజాస్వామ్యమని పేర్కొన్నారు. Bureau report, Doordarshan news.